అందరికీ నమస్కారము. నా పేరు CHINDADA CHINNODU. ఈరోజు ఈ యొక్క తరగతిలో చాలా ముఖ్యమైనటువంటి అంశాలను మీకు ఈ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏంటంటే మరి TET SA Telugu వారికి, SA Telugu వారు TET కి మరి ఎన్ని మార్కులు ఉంటాయి, ఎలాగా ఆ మార్కులను సంపాదించుకోవాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎనాలిసిస్ చేసి చెప్తాను చూడండి. ఎప్పటి నుంచో ఎంతోమంది SA Telugu వారి కొరకు మరి TET Telugu వారికి ఎన్ని మార్కులు వస్తాయి అనేది అడుగుతున్నారు కాబట్టి వారందరికీ ఉపయోగపడేలాగా ఈ యొక్క SA Telugu వారికి మరి 90 మార్కులకి సంబంధించినటువంటి వీడియో ఇక్కడ మీకు నేను తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి చివరికంటూ జాగ్రత్తగా వినండి. 2024 మార్చి 4వ తారీఖు జరిగినటువంటి TET paper 2024 TET SA Telugu వారికి, SA Telugu మార్చి 4వ తారీఖున సెషన్ సెకండ్ సెక్షన్లో ఆఫ్టర్నూన్ జరిగినటువంటి పేపర్ని మీకు క్లారిటీగా వివరిస్తాను. ఇదే సిలబస్ మరి ఎస్జిటి వారికి అలాగే ఆల్ స్కూల్ అసిస్టెంట్లు కూడా ఇదే సిలబస్ ఉంటుంది. అంటే SA Telugu వారికి సుమారు 90 మార్కులకి మరి కంటెంట్ మెథడ్స్తో ఇవ్వడం జరుగుతుంది. ఇదే సిలబస్ ఆల్ ఎస్జిటి వారికి లేదా ఆల్ స్కూల్ అసిస్టెంట్ వారికి 30 మార్కులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఆల్ ఎస్ఎస్ వారికి ఉపయోగపడుతుంది, ఎస్జిటి వారికి ఉపయోగపడుతుంది. నేను ఈ పేపర్ను కూడా మీకు వివరిస్తాను, ఓకేనా? ఇప్పుడు 2024 TET పేపర్ SA Telugu వారికి జరిగినటువంటి పేపర్లో మరి ఏ ఏ టాపిక్ నుంచి ఎన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది, ఇది చాలా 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 ఇంపార్టెంట్ SA Telugu వారికి TET పేపరు. మీకు ఆల్రెడీగా SA Telugu వారికి డిఎస్సిలో పూర్తి పేపర్, డిఎస్సి తెలుగు పేపర్ను కూడా ఎనాలిసిస్తో చేసి పెట్టాను ముందేనే, అది కూడా మీరు చూడండి. మరి SA Telugu వారికి TET 150 మార్కులు మరి ఏ అంశాల నుంచి ఎన్ని మార్కులు వస్తాయనేది మరలా ఒక్కసారి ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను చూడండి, జాగ్రత్తగా వినండి. ఇది ఎవరికంటే SA Telugu వారికి, తెలుగువారు 150 మార్కులకి ఏ అంశాల నుంచి ఎన్ని ఇస్తారో చూద్దాం. ఒకటి ఏంటి సార్, సైకాలజీ నుంచి 30 మార్కులు, అలాగే ఇంగ్లీష్ నుండి ఇంగ్లీష్ 30 మార్కులు, అలాగే తెలుగు, తెలుగు అంటే జనరల్ తెలుగుగా మనకి ఇది కూడా టెక్స్ట్ బుక్ నుంచి వస్తుంది, 30 మార్కులు. ఇలా సైకాలజీ 30, ఇంగ్లీష్ 30, తెలుగు 30. అలాగే 4 Telugu content, మళ్ళీ ఇప్పుడు 60 మార్కులకి ఇచ్చేది Telugu content. Telugu content గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ తెలుగు 30 మార్కులకి మామూలుగా అందరికీ ఉంటుంది, అలా తెలుగు వాళ్ళు కూడా ఉంటుంది. మరలా తెలుగు వాళ్ళకి Telugu content 48 మార్కులు, 48 మార్కులు. 5 Telugu మెథడాలజీ, Telugu methods 12 మార్కులు. టోటల్ 150 మార్కులు గుర్తుపెట్టుకోవాలి. టోటల్ 150 మార్కులు. ఇది SA Telugu వారికి TET మార్క్స్ అండి, TET. ఓకేనా, ఇలాగ వస్తుంది. సో అభ్యర్థులందరూ కూడా ఈ 150 మార్కులకి ఎన్ని మార్కులు తెచ్చుకోగలరు? ఖచ్చితంగా చాలామంది ఇప్పటికే 130లు దాటి చాలామంది ఉన్నారు, 140లు తెచ్చుకున్నటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. మరి ఎన్ని మార్కులు వస్తే ఉద్యోగం వస్తుంది, డిఎస్సికి ఈజీగా మనం ప్రిపేర్ అవ్వచ్చు అని అంటే ఇప్పుడున్నటువంటి కాలంలో ఖచ్చితంగా మీరు, మరి నేను అనడమే కాదు కానీ మరి చాలామంది 130లు 140లు కూడా తెచ్చుకున్న వారు ఉన్నారు. కాబట్టి వారిని చూసి మీరు ఏమీ భయపడవసరం లేదు, ఏమీ భయపడకండి. అంటే ఇంతకుముందు TET లో మీకు 80 వచ్చినా, 90 వచ్చినా, 100 వచ్చినా, 110 వచ్చినా, 115 వచ్చినా ఇప్పుడు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీరు 130 మార్కులు ప్లస్లోనే ఖచ్చితంగా ఉంటారు. ఎందుకనంటే ఇప్పుడు నేను ఎనాలిసిస్ చేసే పేపర్ని జాగ్రత్తగా చదివి అదే వేలో ఫాలో అవుతే మీరు 130 మార్కులు ఈజీగా తెచ్చుకుంటారు. మరి 130 మార్కులు తెచ్చుకున్న వాళ్ళు గ్యారెంటీగా 150కి మరి 140 ప్లస్లోనే ఉంటారు. 150కి 150 వచ్చేస్తాయని మరి చెప్పడం నేను అతిశయోక్తిగా చెప్పను, కానీ ఇంకా కష్టపడితే రావచ్చేమో. కాబట్టి నీవు 130 తెచ్చుకుని ఇంకా మీరు తెచ్చుకోవాలనుకుంటే నేను చెప్పే మెథడ్స్ని జాగ్రత్తగా ఫాలో అవుతే మరి 140 పైనే మీకు మార్కులు రావడానికి అవకాశం ఉంది. రైట్, ఇప్పుడు మనకి మరి TET పేపర్ చూశారు కాబట్టి ఈ TET పేపర్లో మరి ఇక్కడ తెలుగే చూద్దాం. తెలుగు ఇక్కడ 30 మార్కులు, ఇక్కడ 48 మార్కులు, తెలుగు మెథడాలజీ 12 మార్కులు. అంటే ఇక్కడ ఈ అంశాలు తీసుకుని ఒక్కసారి జాగ్రత్తగా సైకాలజీ, ఇంగ్లీషు 30 30. ఏమండి, సైకాలజీలోని ఇంగ్లీష్లో కూడా మీరు తెచ్చుకున్న మార్కులను బట్టే ఈ 150కి సంఖ్య రేజ్ అవుతుంది. 130యా నువ్వు 140యా అనేది రేజ్ అవ్వాలంటే నువ్వు ఈ సైకాలజీని ఇంగ్లీష్ని కూడా చాలా జాగ్రత్తగా చదవాలి.
ఏదో నాది ఒక్కటే చదివేమని మిమ్మల్ని నేను మరి గట్టిగా మరి ప్రెజర్ చేయడం కాదు, కానీ సైకాలజీ ఇంగ్లీష్ కూడా మన తెలుగు అభ్యర్థులు మరి చాలామంది ఇంగ్లీష్లో మరి భయపడుతూ ఉంటారు. ఏమీ భయపడవసరం లేదు. ఇప్పటి నుంచైనా మీ యొక్క ప్రిపరేషన్ స్థాయి ఎలా చేయాలో చెప్తున్నాను. ఎప్పటి నుంచైనా సరే మీరు మరి 5 సబ్జెక్టుల్ని ప్రాధాన్యత ఇస్తూ ప్రిపరేషన్ చెయ్యండి. చాలామంది కోచింగ్లకు వెళ్తున్నవారు, తెలుగువారు ఎక్కువగా వెళ్ళరు, కానీ మరి వెళ్ళిన వారి కోసం చెప్తున్నాను. ఒకే రోజు అంతా ఒకే సబ్జెక్ట్లో కూర్చుని పోతే, ఒక వారం రోజులంతా ఒకే సబ్జెక్ట్లో కూర్చుంటే మరి ఉన్న సబ్జెక్టులన్నీ ఏమైపోతాయి? అది లాంగ్ టర్మ్లో తీసుకునేట్టు తీసుకోవాలి. కానీ ఇప్పుడు నువ్వు షార్ట్ టర్మ్లోకి వెళ్ళిపోయి ఒక 5 రోజులంతా ఇంగ్లీషు, ఒక 5 రోజులంతా సైకాలజీ తీసుకుని, ఒక 5 రోజులు తెలుగేస్తే ఉన్నదంతా కాలం అంతా గడిచిపోతుంది. అందుకని మీరు తెలివైన వారు చాలా చక్కగా కూర్చుని తప్పదనుకుంటే వెళ్ళండి, చూడండి, వారం రోజులు 4 రోజులు మీ ఇష్టం. కానీ ప్రతిరోజు ఈ 5 అంశాలకు మాత్రం ఖచ్చితంగా టైం కేటాయించాలి. నేను చాలామంది టైం టేబుల్ కూడా పెట్టాను. ఏ సమయంలో ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ సమయానికి ఎంత టైం కేటాయించాలి, ఏ సబ్జెక్ట్కి ఎంత టైం కేటాయించాలని మరి యాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలామందికి నేను ఆ టైం టేబుల్ ఫార్వర్డ్ చేశాను. దాని ప్రకారంగా చాలామంది చదువుతున్నారు, ఆ టైం టేబుల్ ఫాలో అవుతున్నారు. కాబట్టి నువ్వు ఉదయం మొదలుకొని తెల్లవారుజాము మొదలుకొని పడుకునే టైం అంతవరకు కూడా మీకు సబ్జెక్టులు వేసి ఇచ్చాను. కాబట్టి దాని ప్రకారం మీరు చదవండి, ఈ యొక్క స్కోర్ మీరు రీచ్ అవుతారు. ఓకేనా? రైట్. ఇప్పుడు మీకు మరి కంటెంట్ 30 మార్కుల గురించి, అంటే జనరల్ తెలుగులో 30 మార్కుల గురించి మనం ముందు వీడియోలో పూర్తిగా అనాలిసిస్ చేసుకున్నాము. ఇప్పుడు మరి ఈ తెలుగు కంటెంట్ 48 మార్కుల గురించి, అలాగే తెలుగు మెథడాలజీ 12 మార్కుల గురించి కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎనాలిసిస్ చేస్తాను. ఏ చాప్టర్ నుంచి ఎన్ని బిట్లు వస్తున్నాయి, ఎన్ని ప్రశ్నలు వస్తాయి అనేది క్లారిటీగా మీకు చెప్తాను. మీ అందరికీ మరొక మనవి, ఈ యొక్క మరి TET అయిన తర్వాత తెలుగు మెథడాలజీ డిఎస్సిలో 20 మార్కులకు ఉంటుంది. తెలుగు మెథడాలజీ డిఎస్సికి ఎన్ని మార్కులు ఉంటుందండి? 20 మార్కులకు ఉంటుంది. కాబట్టి మీకు నేను TET అయిన తర్వాత మళ్ళా కూడా ఆన్లైన్లో మరి ఈ యొక్క తెలుగు మెథడాలజీ క్లాసెస్ కూడా మీకు నేను బోధించడం జరుగుతుంది. జాగ్రత్తగా మీరు వినండి. తెలుగు కంటెంట్ మెథడాలజీ మీరు బాగా సంపాదించుకోగలిగితే మరి డిఎస్సికి మనకి సైకాలజీ కొంచెమే ఉంటుంది, ఇంగ్లీష్ ఉండదు. కాబట్టి మరి ఇంగ్లీష్ స్థానంలో పిఐఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంటుంది కాబట్టి ఈజీగా మార్కులు తెచ్చుకోవచ్చు. మరి జీకే కరెంట్ అఫైర్స్ యాడ్ అవుతుంది కాబట్టి అప్పుడు కూడా మీకు సరి అయినటువంటి శిక్షణ ఇస్తూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ 2024-25లో గవర్నమెంట్ ఉద్యోగం SA Telugu పోస్టు సాధించేలాగా మీ యొక్క కృషిలో నా పాత్ర కూడా ఖచ్చితంగా ఉంటుందని మనవి చేస్తూ మరి ఈ యొక్క తెలుగు 48 మార్కులు, మెథడాలజీ 12 మార్కుల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో అనాలిసిస్ చేద్దాం. చూడండి, మీకు మరి టెక్స్ట్ బుక్స్, Telugu content, మరి TET DSC గురించి మీకు పూర్తి వీడియో తరగతులు కావాలనుకుంటే మరి CHINDADA CHINNODU అనేటువంటి యాప్ను ప్లే స్టోర్ని డౌన్లోడ్ చేసుకుని మీరు రాయండి. కొన్ని వందల ఎగ్జామ్స్ నేను మరి యాప్లో పెట్టడం జరిగింది. మీరు వీడియోలు చూడడమే కాదు, మీరు టెక్స్ట్ బుక్లు చదవడమే కాదు, చూస్తూ మరి ప్రతి టాపిక్ మీద కూడా మరి ఎగ్జామ్స్ రాయాలి టెక్స్ట్ బుక్ల మీద. అందుకనే నేను మరి ఈ భాషాంశాల మీద ప్రతిదీ కూడా లైన్ టు లైన్ ఎందుకు చెప్తున్నానంటే, ఒక పర్యాయపదం పోకూడదు, ఒక అర్థం పోకూడదు, ఒక జాతీయం పోకూడదు, ఒక అలంకారం పోకూడదని మరి లైన్ టు లైన్ చెప్తున్నాడు. భాషాంశాలన్నీ కూడా బోధిస్తున్నాను. ఓకేనా? రైట్. ఇప్పుడు మనం ఈ 60 మార్కులు కదండి, టెట్లో తెలుగుకి 60 మార్కులు కేటాయించాడు. ఎలా అంటే ఈ 60 మార్కులు ఎలాగంటే Telugu content, మళ్ళీ చెప్తాను, Telugu content ఎన్ని మార్కులు అండి? 48 మార్కులు. తెలుగు మెథడాలజీ, Telugu methods, ఓకేనా, Telugu methods 12 మార్కులు, టోటల్ 60 మార్కులు. ఈ 60 మార్కులు ముందు మనం Telugu content 48 మార్కుల్ని ఏ చాప్టర్ నుంచి ఎన్ని మార్కులు ఇస్తున్నాడు అనేది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. చూడండి, మనం ఈ 48 మార్కులు Telugu కంటెంట్ని 4 భాగాలుగా విభజిస్తున్నాను. మీకు నా మాటలు మీకు జాగ్రత్తగా గమనించాలి. ఈ Telugu కంటెంట్ని 4 భాగాలుగా నేను విభజిస్తున్నాను. వాడిచ్చిందే మీకు మరలా క్లారిటీగా చెప్తున్నాను. ఓకేనా? 1 తెలుగు సాహిత్య చరిత్ర, 2 భాషా చరిత్ర, 3 సాహిత్య విమర్శ. మరి 4 ఏంటంటే, నాలుగోది ఇక్కడ మరి 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాల్లోని అంశాలు. అంటే తెలుగు టెక్స్ట్ బుక్స్ నాలుగో అంశంగా మీరు భావించాలి. Telugu టెక్స్ట్ బుక్స్ నాలుగో అంశం. అందులో ఏముంటాయంటే మరి పదజాలము, అలాగే భాషాంశాలు కూడా ఉంటాయి. ఏం సార్, నాలుగో భాగాన్ని మనం ఏం చేయాలంటే, నాలుగో భాగాన్ని టెక్స్ట్ బుక్స్, ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పదజాలము, ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి భాషాంశాలు. సో ఈ విధంగా టెక్స్ట్ బుక్స్ని నాలుగో భాగంగా మనం ఎంచుకోవాలి. ఏంటండి? తెలుగు సాహిత్య చరిత్ర 1, భాషా చరిత్ర 2, సాహిత్య విమర్శ 3, తర్వాత 6 నుంచి 10వ తరగతి వరకు పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి మరి కవులు, పరిచయాలు, ఇతివృత్తాలు, నేపథ్యాలు, ప్రక్రియలు, పాత్రలు ఇవన్నీ కలిపి, అలాగే అందులో ఉన్నటువంటి పదజాలము, అర్థాలు, పర్యాయపదాలు, నానార్థాలు, వ్యుత్పత్త్యార్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, మరి సామెతలు, పొడుపు కథలు, పదజాలం. భాషాంశాల్లో సందులు, సమాసాలు, పారిభాషిక పదాలు, అలంకారాలు, వాక్య భేదాలు, ఛందస్సు, ఇవన్నీ కూడా భాషాంశాలు.
అందుకని 4 భాగాలుగా విభజించాను. మరి చాలామందికి ఇంకా టెట్లో ఏమండి బాల వ్యాకరణం వస్తుందా, ఛందస్సు ఎతులు ప్రాసలు ఉంటాయా, ఏం చదవాలి అని అంటున్నారు. కాబట్టి సిలబస్ని జాగ్రత్తగా గమనించండి. బాల వ్యాకరణం మనకి ఎక్కడా లేదు, అది డిఎస్సికి ఉంటుంది. డిఎస్సి గురించి కూడా పూర్తి వీడియో చేశాను. తర్వాత ఇక్కడ TET కోసం చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే, సార్ ఈ టెట్కి ఇంటర్మీడియట్ పుస్తకాలు కూడా చదవాలా? ఎక్కడా చదవాలనేటువంటిది ఇక్కడ మెన్షన్ చేయలేదండి. టెట్కి ఇంటర్మీడియట్ చదివి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ పుస్తకాలు చదివి మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దు. అది డిఎస్సిలో మనకి లిటిల్ బిట్ కొంచెం ఇవ్వడం జరుగుతుంది అంతే. అందులోంచి కూడా ఎన్ని బిట్లు వస్తాయి కూడా మీకు నేను తర్వాత చెప్తాను, డిఎస్సి వీడియోలో చెప్పాను కూడా. అందుకని ఇక్కడ TET వరకు మీరు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ పుస్తకాలు చదవని అవసరం లేదు. గమనించాలి, మీరు ఏపీ TET రాస్తున్నారు, ఏపీ TET వారు ఇంటర్మీడియట్ మరి పుస్తకాలు చదవని అవసరం లేదు, ఒక్క బిట్టు కూడా ఇవ్వలేదు, అది కూడా మీకు నేను తెలియజేస్తాను. ఓకేనా? మరి ఈ 4 అంశాల్లో తెలుగు సాహిత్య చరిత్ర నుంచి ఎన్ని బిట్లు వస్తాయి? నేను ఇప్పుడు మీకు 2024 మార్చ్ 4వ తేదీన జరిగినటువంటి SA Telugu TET పేపర్ని మీకు ఎనాలిసిస్తో చెప్పడం జరుగుతుంది. చూడండి, ఎప్పుడు జరిగిన పేపర్ అండి ఇది? ఇప్పుడు నేను చెప్పేది ఈ 4 చాప్టర్లని మొన్న జరిగినటువంటి మార్చిలో జరిగినటువంటి మార్చి 4వ తారీఖున SA Telugu వారు రాసినటువంటి తెలుగు TET పేపర్ని ఇక్కడ మీకు ఎనాలిసిస్తో చేసి ఏ చాప్టర్ నుంచి ఎన్ని బిట్లు ఇచ్చాడో చెప్పడం జరుగుతుంది. కాబట్టి దాని ప్రకారంగా మీరు ఇంకా ప్రిపరేషన్ మెరుగుపరుచుకోండి. ఇలాగే వస్తాయి ఖచ్చితంగాను. కావాలనుకుంటే ఒక్కొక్క టాపిక్ నుంచి 2 బిట్లు అటు ఇటు మారచ్చేమో కానీ అంతకంటే ఎక్కువేమీ మారదు. ఓకేనా? రైట్. మరి మొదటి టాపిక్ తెలుగు సాహిత్య చరిత్ర, దీంట్లోంచి ఎన్ని ప్రశ్నలు వస్తున్నాయో చూద్దాం. తెలుగు సాహిత్య చరిత్ర మొదటి టాపిక్. ఈ తెలుగు సాహిత్య చరిత్రలోంచి మనం దీన్ని 2 భాగాలుగా చేద్దాం. సాహిత్య చరిత్ర అంటే లిటరేచర్ కదండి. ఈ లిటరేచర్ నుంచి ఎన్ని బిట్లు ఇస్తున్నారంటే ఈ లిటరేచర్ని తెలుగు సాహిత్యాన్ని 2 భాగాలుగా చేసుకోండి. ఒకటి ప్రాచీన సాహిత్యం అనుకోండి, దీని నుంచి ఎన్ని బిట్లు వచ్చాయి. రెండోది ఆధునిక సాహిత్యము, ఆధునిక సాహిత్యము, దీని నుంచి ఎన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. టెట్లో Telugu content జనరల్ తెలుగులో 30 మార్కులు, అలాగే ఇప్పుడు ఇచ్చిన సిలబస్లో 48 మార్కులు. ఇప్పుడు ఈ 48 మార్కులు చెప్తున్నాను, 30 మార్కులు ముందు చెప్పాను వీడియో. ఈ 48 మార్కుల్ని తెలుగు సాహిత్య చరిత్రలోంచి 2 భాగాలుగా చేస్తే ప్రాచీన సాహిత్యము, ఆధునిక సాహిత్యము. ప్రాచీన సాహిత్యంలో ఎన్ని బిట్లు ఇచ్చాడంటే సార్ 9 బిట్లు ఇచ్చాడు, 9 ప్రశ్నలు.
మరి ఆధునిక సాహిత్యం నుంచి 3 ప్రశ్నలు మాత్రమే ఇచ్చాడు. గమనించాలి. అంటే తెలుగు సాహిత్య చరిత్ర నుంచి ఇక్కడ మనకి 12 ప్రశ్నలు, అంటే 10 ప్రశ్నలు దాటి ఉన్నాయి. ఇక్కడ ప్రాచీన సాహిత్యంలోంచి నన్నయ్య నుంచి ప్రబంధ యుగం వరకు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి కవుల గురించి ఇవ్వడం జరిగింది. కవులు, కాలము, రచనా విశేషాలు, బిరుదులు, ఇతివృత్తం, పాత్రలు, విశేషాంశాలు, వివిధ ప్రక్రియలు అన్నాడు. ఇదంతా మనకి ప్రాచీన సాహిత్యము. ఆధునిక సాహిత్యానికి వస్తే ఆధునిక సాహిత్యంలో ఏమన్నాడు సార్? ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు అన్నాడు. అంటే ఇక్కడ ఆధునిక కవిత్వం ఇక్కడ మనకు ఒక సబ్ టాపిక్ ఇచ్చాడు. ఆధునిక కవిత్వ ధోరణులు అంటే ఏం చదవాలని అడిగితే మరి జాతీయోద్యము, తర్వాత భావ కవిత్వోద్యమం మొదలుకొని ఏంటి సార్ అనుభూతివాద కవిత్వం. అంటే మనం చూస్తే భావ కవిత్వము, అభ్యుదయ కవిత్వము, దిగంబర కవిత్వము, విప్లవ కవిత్వము, స్త్రీవాద కవిత్వము, దళితవాద కవిత్వము, మైనార్టీవాదము, అనుభూతివాదము, హేతువాదము, ఇలాంటి కవిత్వాలన్నీ చదువుకుంటే అవి కవిత్వ ధోరణులు అంటాం. ఇన్ని చదివినా సరే ఎన్ని బిట్లు ఇచ్చాడు చెప్పండి? TET కాబట్టి 3 ప్రశ్నలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంత మీరు చదవాలనుకోవడం మరి టైం అంతా మీకు వృధా అవుతుంది. కాబట్టి దాన్ని మీరు మెయిన్ మెయిన్ పాయింట్స్ చదువుకుంటూ వెళ్ళండి. కానీ డిఎస్సికి మాత్రం పూర్తిగా చదవాలి, డిఎస్సికి మాత్రం పూర్తిగా చదవాలి. నేను అందుకే చెప్పాను. మరి ఈ మొత్తం 12 బిట్లు కూడా నేను కంటెంట్లో చెప్పడం జరిగింది, వీడియోస్ చెప్పడం జరిగింది. ఆధునిక సాహిత్య కవిత్వ ధోరణులు పూర్తిగా భావ కవిత్వం మొదలుకొని మైనార్టీవాద కవిత్వం, అనుభూతివాద కవిత్వం వరకు మొత్తం కవిత్వాలు అన్నీ ఎక్కడా కూడా మరొక మరి బిట్టు కూడా పోనీకుండా ప్రామాణిక పుస్తకాలను ఆధారంగా చేసుకుని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకి మొదటి చాప్టర్లో ఎన్ని బిట్లు వస్తున్నాయండి సార్? 12 బిట్లు వేసుకోండి. తర్వాత రెండోది భాషా చరిత్ర. భాషా చరిత్రలోంచి మరి ఈ యొక్క ఎన్ని ప్రశ్నలు వచ్చాయంటే, భాషా చరిత్ర అంటే మనకి ఇచ్చిన టాపిక్ చూడండి, మాండలిక భాష, దాని యొక్క స్వభావం, ఉత్పత్తి భేదాలు, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ఆధునిక ప్రామాణిక భాష, తర్వాత అర్ధ విపరిణామము, ధ్వని ధ్వన్యుత్పత్తి స్థానాలు. ఈ అన్ని చాప్టర్లోంచి ఎన్ని బిట్లు ఇచ్చాడంటే మనకి ఇక్కడ చూస్తే ఏంటండి 3 ప్రశ్నలు లేదా 4 ప్రశ్నలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ భాషా చరిత్రలోంచి మొన్న టెట్లో 3 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. 2024 టెట్లోనే 3 ప్రశ్నలు భాష చరిత్ర ఎక్కడి నుంచి ఇచ్చాడంటే మాండలిక భాష నుంచి ఒక ప్రశ్న, వ్యవహారిక భాష నుంచి ఒక ప్రశ్న, ధ్వన్యుత్పత్తి స్థానాల నుంచి ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. అర్ధ విపరిణామం నుంచి ఒక ప్రశ్న కూడా ఇవ్వలేదు.
కానీ ఖచ్చితంగా రేపు మరొక బిట్టు పేరించితే అర్ధ విపరిణామం నుంచి కూడా మనకు ఒక బిట్టు రావడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా అర్ధ విపరిణామం నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ధ్వన్యుత్పత్తి స్థానం అనేది భాషాంశాలకు వెళ్ళిపోవచ్చు. కాబట్టి అర్ధ విపరిణామం నుంచి ఒక బిట్టు మనకు ఖచ్చితంగా రేపు రాబోయే TET లో ఉంటుంది. అంటే ఇక్కడ భాషా చరిత్ర నుంచి 3 బిట్లు ఇవ్వడం జరిగింది. తర్వాత సాహిత్య విమర్శ, చాలామంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్న చాప్టరు సాహిత్య విమర్శ. కొంచెం టఫ్గా ఉంటుందండి, ఎంత చదివినా అర్థం కావట్లేదు అనుకుంటారు. నేను తయారు చేసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వం అనే గ్రంథంలో చాలా సరళంగా, విపులంగా, చక్కగా ఇవ్వడం జరిగింది. ఆ పుస్తకాన్ని మీరు చదవండి, ఓకేనా? ఇందులో మనం చూస్తే సాహిత్య విమర్శలు ఏమి ఇచ్చాడండి? కావ్యము నిర్వచనము, కావ్య ప్రయోజనము, కవిత్వ హేతువులు, శైలి, సంస్కృత పాశ్చాత్య లాక్షణికులు, సిద్ధాంతాలు. ఓకేనా? ఇక్కడ మరి ఏ ఏ ప్రశ్నలు ఇవ్వడం జరిగిందంటే దీంట్లోంచి ఎన్ని ప్రశ్నలు ఇచ్చాడు అని అంటే సాహిత్య విమర్శ మొత్తము ఈ యొక్క సబ్ టాపిక్ నుంచి కూడా 3 ప్రశ్నలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే మనం ఈ యొక్క కంటెంట్ అంతటిని మీకు 4 భాగాలుగా విభజించాను అన్నాను. ఇక్కడ తెలుగు సాహిత్య చరిత్ర, భాషా చరిత్ర, సాహిత్య విమర్శ, ఈ మొత్తం అంతా కలిపితే ఏంటి సార్ ఎన్ని అయ్యాయి? మరి 18 మార్కులు వచ్చాయి ఇక్కడికి. ఇలా చూస్తే టోటల్గా 18 మార్కులు వచ్చాయి. అంటే 4 చాప్టర్లుగా డివైడ్ చేస్తే 3 చాప్టర్ నుంచి 18 ప్రశ్నలు ఇచ్చాడు, అంతే కదండి. మరి నాలుగో టాపిక్ ఏదనంటే మరి టెక్స్ట్ బుక్స్ సార్. నాలుగో topic text books, very very important, very very important. అందుకని ఇక్కడ 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు పాఠ్యపుస్తకాల్లోని అంశాలు. మరి ఇక్కడి నుంచి ఎన్ని ప్రశ్నలు ఇచ్చాడనేది నేను మీకు తెలియజేస్తాను చూడండి ఒకసారి. నాలుగో టాపిక్ ఏమనుకున్నామండి? 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు పాఠ్యపుస్తకాల్లోని అంశాలు అన్నాడు. కాబట్టి ఇక్కడ మనం 1వ చాప్టర్ నుంచి ఎన్ని అనుకున్నామండి అంటే ప్రాచీన సాహిత్యము, ఆధునిక సాహిత్యం కలిపితే 12 ప్రశ్నలు. అలాగే రెండోది భాషా చరిత్ర కలిపితే 3 ప్రశ్నలు. మూడోది సాహిత్య విమర్శ 3 ప్రశ్నలు. సాహిత్య చరిత్రము 12, భాషా చరిత్ర 3, సాహిత్య విమర్శ 3. ఇప్పుడు నాలుగో చాప్టర్గా చూస్తున్నటువంటి టెక్స్ట్ బుక్లో నుంచి చూడండి 6 నుంచి 10వ తరగతి పాఠ్యపుస్తకాల్లోని మరి ఇక్కడ ఎన్ని ఇవ్వడం జరిగిందంటే ఈ టెక్స్ట్ బుక్లోంచి అంటే పాఠ్యభాగ నేపథ్యాలు, ఉద్దేశాలు, సందర్భాలు, పాత్రలు, కవి పరిచయాలు, ఇతివృత్తాలు, ప్రక్రియల నుంచి ఇక్కడ 7 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది సార్. 7 ప్రశ్నలు 6 నుంచి 10వ తరగతి. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా ఇంటర్మీడియట్ నుంచి ఒక బిట్టు కూడా రాలేదు.
దీంట్లోంచి మనకి ఏమేం ప్రశ్నలు ఇచ్చారంటే పాఠ్యభాగ నేపథ్యం నుంచి ఒక ప్రశ్న, ఉద్దేశాల నుంచి ఒక ప్రశ్న, అలాగే మరి సందర్భాలు పాత్రల నుంచి ఒక ప్రశ్న, కవి పరిచయాల నుంచి ఒక ప్రశ్న, ఇతివృత్తాల నుంచి ఒక ప్రశ్న, అలాగే ప్రక్రియల నుంచి 2 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే 1 2 3 4 5 6 7 చెప్పాను కదండి, మొత్తము 7 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు ఇంకా చెప్పాలంటే ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఏ తరగతుల నుంచి ఇచ్చారంటే కేవలము 6వ తరగతి నుండి 10వ తరగతిలో ఉన్నటువంటి పాఠ్యాంశాలను ఇవ్వడం జరిగింది. అంటే మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలంటే 9th class నుంచి నేపథ్యం అడిగాడు, అలాగే ఉద్దేశం నుంచి 10వ తరగతి నుంచి అడిగాడు, సందర్భాలు పాత్రల గురించి మరి 8th class నుంచి అడిగాడు, కవి పరిచయాలు 7వ తరగతి, ఇతివృత్తాలు మరి 6వ తరగతి నుంచి, ప్రక్రియలు 8వ తరగతి, 6 9వ తరగతి నుంచి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలా మీరు జాగ్రత్తగా గమనించుకుంటూ వెళితే సరిపోతుంది. ఇక్కడ ఎక్కడ కూడా 6 నుంచి మరి 10వ తరగతి నుంచి ఇచ్చాడు, కానీ ఎక్కడ కూడా ఇంటర్మీడియట్ నుంచి ఒక బిట్టు కూడా ఇవ్వలేదు. సో ఇలాగా రెండోది పదజాలం, అంటే 4వ భాగంలో రెండోదిగా చూస్తే పదజాలము. పదజాలంలో నుంచి ఎన్ని బిట్లు ఇచ్చాడంటే, పదజాలం నుంచి ఎన్ని మార్కులు ఇచ్చాడంటే 9 మార్కులు ఇచ్చాడు సార్. 9 బిట్లు ఇచ్చాడు, గుర్తుపెట్టుకోండి. 9 అర్థాలు 1 ఇచ్చాడు, పర్యాయ పదాలు 1 మార్కు, నానార్థాలు 1 మార్కు, ఉత్పత్తి అర్థాలు 1 మార్కు, ప్రకృతి వికృతులు 1 మార్కు, జాతీయాలు 2 మార్కులు ఇచ్చాడు, సామెతలు 1 మార్కు, పొడుపు కథలు 1 మార్కు. ఓకేనా? కాబట్టి 1 2 3 4 5 6 7 8 9 సరిపోయి. 2024 మార్చి 4 నుంచి జరిగిన TET పేపర్ SA Telugu చూస్తే క్లియర్గా ఇచ్చాడు అలా. కాబట్టి ఇక్కడ పదజాలం నుంచి 9 మార్కులు ఇచ్చాడు. మూడో అంశము భాషాంశాలు. ఈ భాషాంశాల నుంచి ఇవి కూడా టెక్స్ట్ బుక్సే, 6 నుంచి 10వ తరగతి నుంచి వచ్చేటువంటి భాషాంశాలే. సందులు, సమాసాలు, ఛందస్సు, మరి జాతులు, ఉపజాతులు, వృత్తాలు. ఇక్కడ మీరు గమనించాలి, ఇక్కడ టెట్కి చాలామంది దీన్ని దాటి ప్రిపేర్ అయిపోతుంటారు. కవిరాజ విరాజితము, మాలిని, స్రగ్ధర, మత్త కోకిల, పంచచామరం ఇవన్నీ అవసరం లేదు సార్. గమనించండి, మీకు ఎక్కడో ఎవరెవరో ఇచ్చిన సలహాలని పాటించకండి. టెట్కి చదువుతున్నప్పుడు ఆ సిలబసే ఫాలో అవ్వండి. మీరు నెట్కి, మరి జేఎల్కి, డిఎల్కి, ప్రొఫెసర్కి, సెట్కి చదువుతున్నటువంటి చదువు ఇక్కడ పనికి రాదు, గుర్తుపెట్టుకోండి. చదవలసినటువంటి సబ్జెక్ట్ మాత్రమే చదవండి. దేనికి ప్రిపేర్ అవుతున్నారో ఆ సిలబస్ని చూసుకుని చదవండి. వృత్తాలు అన్నారని ఏం చేస్తారంటే కొంతమంది ఇంకా మత్తకోకిల వృత్తమే కదా, పంచచామరం ఇలాంటివి కూడా చదివేస్తారు. అవసరం లేదు. ఇక్కడ 4 వృత్తాలు చూసుకోండి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూల, మత్తేభం చూడండి. అలాగే జాతులు ద్విపద, కందము చూడండి. ఉపజాతులు శేషము, ఆటవల్ది, తేటగిది చూడండి. అందులోంచి బయటికి వెళ్ళదు సార్.
ఓకే, కాబట్టి ఇక్కడ ఈ భాషాంశాల నుంచి ఎన్ని బిట్లు ఇస్తున్నాడంటే సందుల నుంచి ఒక బిట్టు, సమాసం ఒక బిట్టు, ఛందస్సు ఒక బిట్టు, అలంకారాలు ఒక బిట్టు, తర్వాత భాషా భాగాల నుంచి ఒక బిట్టు, విభక్తులు ఒక బిట్టు ఇచ్చాడు, పారిభాషిక పదాల నుంచి ఒక బిట్టు ఇచ్చాడు, ఓకేనా, ఉపధి నుంచి ఒక బిట్టు ఇచ్చాడు, ధృత ప్రకృతి ఒక బిట్టు ఇచ్చాడు, కళలు ఒక బిట్టు ఇచ్చాడు, మహత్తులు ఒక బిట్టు ఇచ్చాడు, లింగాలు ఒక బిట్టు ఇచ్చాడు, వాక్య భేదాలు 2 బిట్లు ఇచ్చాడు, శబ్ద పల్లవాలని ఒక బిట్టు ఇచ్చాడు. అంటే ఇందులో ఒక భాగమే శబ్ద పల్లవాలు, శబ్ద పల్లవాలు, ఓకేనా, ఒక బిట్ ఇచ్చాడు. ఇలా లెక్కేసుకుంటే మనకి పూర్తిగా ఒక బిట్ అటు ఇటులో మరి 14 బిట్లు ఇవ్వడం జరిగింది సార్. 14 ప్రశ్నలు ఇచ్చాడు. ఇప్పుడు లెక్కేసుకోండి, ఇప్పుడు లెక్కేయండి. ఇక్కడ ఈ 3 టాపిక్ల నుంచి 18 బిట్లు ఇచ్చాడు. 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి దాంట్లోంచి మరి కవుల గురించి, ఆ ప్రక్రియలు, నేపథ్య ఉద్దేశాల గురించి 7 మార్కులు, అలాగే పదజాలం నుంచి 9 మార్కులు, భాషాంశాల నుంచి 14 మార్కులు వేస్తే టోటలు 48 మార్కులు వచ్చేసాయి సార్. ఓకేనా? కాబట్టి 8 7 15 24 24 4 28 8 3 4 48 మార్కులు పక్కాగా చక్కగా ఎనాలిసిస్ చేసి మీకు చెప్పినటువంటి మరి అంశాలు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రిపరేషన్ సాగిస్తే ఖచ్చితంగా మరి ఈ కంటెంట్లో వచ్చి 48కి 48 తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత మీకు 12 మార్కులు మరి తెలుగు మెథడాలజీ నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది కూడా మీకు నేను తర్వాత వీడియోలో చేస్తాను. కాబట్టి ఈ విధంగా మీరు ప్రిపరేషన్ చేయండి. ఇప్పుడు ఈ 48 మార్కులు కూడా TET లో మరి 2024లో ఇచ్చినటువంటి మరి మార్చి 4వ తారీఖు జరిగినటువంటి SA Telugu పేపర్ను కూడా మీకు నేను ఎనాలిసిస్ చేస్తూ వివరిస్తాను. కాబట్టి ఈ వీడియోని బాగా చూడండి. తర్వాత వీడియోలో ఆ పేపర్ 48 మార్కుల పేపరు, అలాగే 12 మార్కులు తెలుగు మెథడాలజీ పేపర్ కూడా మీకు అప్లోడ్ చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఆ వీడియో కూడా మీరు చూడాలని మనవి చేస్తున్నాను. నచ్చిన వారు ఒక లైక్ చేయండి. మీరు వీటి మీద మరి TET DSC పూర్తి తెలుగు కంటెంట్ మీద మీరు ఎగ్జామ్స్ వీడియో తరగతులు చూడాలంటే Chindada Chinnodu అనే యాప్ని మీరు ప్లే స్టోర్ని డౌన్లోడ్ చేసుకుని అందులో మీరు మరి జాయిన్ కావాలని మనవి చేస్తున్నాను. ధన్యవాదములతో మీ Chindada Chinnodu. Thank you very much అండి.